మహనీయుల పోరాట మార్గంలో నడిచి వారి ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరు ముందుకు రావాలని ధర్మ సమాజ పార్టీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు రవిబాబు అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ధర్మ సమాజ పార్టీ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు కుల వ్యవస్థ కారణంగా అనాదిగా అగ్రకులాల చేతిలో అణిచివేత గురవుతున్నారన్నారు. పీడనకు, వివక్షకు గురై విద్యకు, భూమికి, సంపదకు, రాజ్యాధికారానికి దూరమైన వారి కోసం జ్యోతిబా పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ లాంటి వారు కృషి చేశారని గుర్తు చేశారు. ఈ మహనీయుల సంస్కరణ సభ ఈ నెల 11న సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నామన్నారు. అదే రోజున 500 మందితో భారీ ర్యాలీ చేపట్టామని, ఆ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల తరపున ఆనాటి నుంచి ఈనాటి వరకు వేల ఏండ్లుగా ఈ ప్రజలని మోసం చేస్తున్నటువంటి కుల వ్యవస్థకి, ఆ కుల వ్యవస్థ నుంచి ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల్ని రక్షించాలని చెప్పి పూలే, అంబేద్కర్, కాన్షీరాములు చేసిన ఆ పోరాటంలో నుండే నేడున్న ఈ భారతదేశం నేడు బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలు పొందుతున్నటువంటి అవకాశం. అందుకని ఏప్రిల్ 11వ తారీఖు నాడు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో వేలాది మందితోటి ఈ మహనీయులకి నివాళిగా జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని జరుపుతా ఉన్నాం. కాబట్టి సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మేధావులు, ప్రజాస్వామికవాదులు, భారత రాజ్యాంగ రక్షణవాదులు అందరూ కూడా ఈ సభకి హాజరయ్యి జయప్రదం చేయవలసిందిగా ధర్మ సమాజ్ పార్టీగా మేము అందరినీ కోరుతా ఉన్నాం.